హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు బోట్ నెక్ blouse ki cut work ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను అండి. ఫస్ట్ నేను ఇలా లైనింగ్ టూ టూ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇంకా బ్యాక్ హుక్స్ దీనికండి, బ్యాక్ హుక్స్ కాబట్టి ఫస్ట్ నేను బ్యాక్ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఓపెన్ ఉన్న సైడు బ్యాక్ మార్కింగ్ పెట్టుకుంటున్నాను అండి. ఫుల్ లెంత్ పెట్టుకున్నాను, ఖర్చు కోసం వదిలేసి థర్టీన్ ఇంచెస్ ఫుల్ లెంత్ పెట్టుకొని ఇంకా భుజాల కుట్టు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసానండి. ఇలా లైన్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డరు సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను. ఈ measurements thirty four thirty five inches chest ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతాయండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కూడా నేను సేమ్ పెట్టుకున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకున్నామో ఆర్మ్ రౌండ్ కూడా అంతే పెట్టుకున్నాను, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి. ఇప్పుడు నేను చెస్ట్ పెట్టుకుంటున్నాను. Chest seven eight and half inches పెట్టుకుంటున్నాను అండి. ఇలా eight and half inches plus కుట్టు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇంకా వెస్ట్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకున్నాను వెనక డాట్ కోసం. అలా ఇంకా టూ ఇంచెస్ ఖర్చు కోసం కలుపుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా గీసుకుంటున్నా అండి. ఇలా టోటల్గా అయితే ఫినిష్ అయింది. ఇంకా నెక్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. నెక్ షోల్డర్ కోసం త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను ఫస్ట్. తర్వాత నెక్ భుజాల కుట్టు వదిలేసి ఫోర్ ఇంచెస్ నెక్ అండి. కానీ బ్యాక్ త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. బ్యాక్ ఫ్రంట్ కన్నా హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకోవాలండి బోట్ నెక్కి అయితే. ఇలా నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా బాక్స్ కొట్టుకున్నాను నేను. ఇలా బాక్స్ కొట్టుకున్న తర్వాత దీన్ని బోట్ నెక్ లాగా మనము గీసుకోవాలి. ఇది కట్ వర్క్ కాబట్టి ఇలా గీసుకున్నా గీసుకోకపోయినా పర్వాలేదండి. మనము జస్ట్ నెక్ కట్ చేయకుండా టోటల్ బాడీ మొత్తం కట్ చేసుకోవచ్చు. కానీ నేను మీకు బోట్ నెక్ ఇలా గీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంది కదా, దీన్ని కూడా షేప్ చేసుకుంటున్నాను నేను. ఇలా వన్ ఇంచు గ్యాప్తోని షేప్ చేసుకున్నా. ఇలా బ్యాక్ పార్ట్ టోటల్గా అయితే ఫినిష్ అయింది. ఇంకా నేను నెక్ కట్ చేయట్లేదండి, కట్ వర్క్ కాబట్టి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం ఫినిష్ చేసుకున్నాను. ఇంకా బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ హుక్స్ కాబట్టి ఇలా ఫినిష్ అయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలంటే ఇలా రివర్స్గా వేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ క్లోజ్డ్ కాబట్టి ఫోల్డింగ్ ఉన్న సైడు ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ నేను కట్ చేసుకుంటున్నా. అయితే బ్యాక్ పార్ట్ కన్నా హాఫ్ ఇంచు కింది వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా వన్ వన్ ఇంచు సైడ్కి ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే ప్రిన్స్ కట్ పెట్టుకుంటాం కదండి, దానికోసం ఎక్స్ట్రాగా అయితే తీసుకున్నాను నేను. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ సైడ్కి వన్ ఇంచు కిందికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలండి, అప్పుడే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా రెండు పార్ట్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి.
ఇలా టోటల్గా ఫినిష్ అయ్యాక ఇంకా హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను నేను. ఆ హ్యాండ్స్ మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. Elbow hands nine and half inches ఖర్చు కోసం కలుపుకొని నేను టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు త్రీ ఇంచెస్ లోపలికి ఇలా మార్క్ చేసుకున్నా, చూస్తున్నారా? ఇప్పుడు ఇక్కడ ఫుల్ లెంత్ నుంచి ఆర్మ్ రౌండ్ తీసుకొని షేప్ తీస్తున్నా నేను. ఇలా అయితే ఫినిష్ అయింది. ఇలా హ్యాండ్స్ కూడా ఫినిష్ అయ్యాయి. ఇంకా మధ్యలో టక్ పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, దీనిపైన బార్డర్ ఎక్కడైతే వస్తుందో ఆ బార్డర్ పైన ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్కి అయితే నాకు జాయింట్స్ పడుతున్నాయి. బార్డర్ ఎక్కువగా అంటే క్లాత్ ఎక్కువగా రాలేదన్నమాట బ్లౌజ్ పీస్లో బ్లౌజు. ఇలా నేను హ్యాండ్స్ కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నా. ఇంకా వెనుక మిగిలిన దానిలో కూడా బ్యాక్ పార్ట్ ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నా అండి. ఇది క్యాన్వర్స్ అండి, కాలర్స్కి ఎక్కువగా యూస్ చేస్తాం కదా మనం. దీన్ని నేను ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మనకి నెక్ వెడల్పు నెక్ పొడవు ఎంత ఉందో తీసుకోవాలండి. నెక్ వెడల్పు ఫోర్ ఇంచెస్ అండి. అలాగే నెక్ పొడవు కూడా భుజాల కుట్టు వదిలేసి మనకి ఫ్రంట్ నెక్ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. అంటే భుజాల కుట్టుకు వదిలేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని నేను ఇలా బాక్స్ కొట్టుకుంటున్నా అండి. స్కేల్ హెల్ప్తోని ఇలా బాక్స్ కొట్టుకుంటున్నాను. ఈక్వల్గా వచ్చేలాగా చూసుకొని బాక్స్ కొట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని షేప్ చేసుకోవాలి. అంటే బోట్ నెక్ కాబట్టి మనకి బోట్ నెక్ పైనే కట్ వర్క్ వేయమన్నారు కాబట్టి బోట్ నెక్ పైన బోట్ నెక్ వేసుకుంటున్నాను నేను ఫస్ట్. ఇంకా ఇదేంటో చూడండి, ఇది నేను ఒక పెళ్లి పత్రిక ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకున్నా అండి. వన్ ఇంచు వెడల్పుతోని అలాగే వన్ ఇంచు పొడవు తీసుకొని నేను ఇలా షేప్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బోట్ నెక్ గీసాం కదా, దానిపైన నేను ఇలా పెట్టుకొని బోట్ నెక్ అనేది అంటే కట్ వర్క్ అనేది బోట్ నెక్ పైన డ్రా చేసుకుంటున్నా అండి. చూడండి, ఇలా ఈక్వల్గా వచ్చేలాగా పెట్టుకోవాలండి. చూడండి, మధ్యలో నుంచి పెట్టాను నేను. షేప్ రౌండ్ షేప్ ఎక్కడైతే తిరిగిందో పెళ్లి పత్రికకి మనం కట్ చేసుకున్న పీస్కి దాన్ని ఇలా మధ్యలో పెట్టి నేను కట్ వర్క్ అనేది గీసుకుంటున్నా అండి. కట్ వర్క్ చాలా చాలా రకాలుగా గీసుకోవచ్చండి. మనకి బాటిల్స్ క్యాప్స్తో కూడా మనం కట్ వర్క్ ఈజీగా గీసుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే ఇలా పెళ్లి పత్రికని యూజ్ చేసి ఇలా కట్ వర్క్ అయితే గీసుకున్నా అండి. ఇలా front part cut work finish అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందండి బోట్ నెక్ పైన కట్ వర్క్. ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం క్యాన్వాస్ ఎక్స్ట్రాగా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇంకా లోపల వైపుకు కట్ వర్క్ వచ్చింది కదా మనకి, ఆ కట్ వర్క్ ఎలా వచ్చిందో అలా కుట్టు మందం కొంచెం వదిలేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కుట్టు మందం నేను కొంచెం వదిలేస్తున్నాను. ఇలా చాలా చాలా సింపుల్గా మెల్లగా చూసుకుంటూ కట్ చేసుకోవచ్చండి.
ఇలా క్యాన్వర్స్ ద్వారా మనం కట్ వర్క్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ వర్క్ ఫినిష్ అయింది కదా. ఇంకా వన్ సైడ్ మాత్రమే మనకు మార్కింగ్ ఉంది కాబట్టి ఆల్రెడీ కట్ వర్క్ కట్ చేసాం కదా, నేను దాన్ని కుట్టు కోసం వదిలేసి లోపలికి కట్ వర్క్ ఎలా వస్తుందో అలా నేను ఇలా పెన్నుతో గీసుకుంటున్నా అండి. ఎందుకంటే కుట్టు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇలా గీసుకోవడం వల్ల. ఇలా నేనైతే ఫినిష్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనము కట్ వర్క్ కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందండి. బ్యాక్ పార్ట్ కోసం కూడా నేను క్యాన్వాస్ ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి తీసుకుంటున్నా అండి. ఇలా ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ వేశాను. ఇంకా నెక్ వెడల్పు ఫోర్ ఇంచెస్ కదండి మనకి, ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. ఇంకా నెక్ పొడవు మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. భుజాల కుట్టు కొదిలేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను నేను. దీన్ని ఇలా బాక్స్ కొట్టుకుంటున్నా. ఇంకా దీనిపైన మనం బోట్ నెక్ కూడా గీసుకోవాలండి. యాస్టీస్ అలాగే బోట్ నెక్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ బోట్ నెక్ పైన మనం కట్ వర్క్ మళ్ళీ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే కట్ చేసామో అలాగే కట్ చేసుకోవచ్చండి. బోట్ నెక్కి మాత్రమే కాకుండా రౌండ్ నెక్కి ఇంకా ఎలాంటి అంటే డీప్ నెక్ కావాలనుకున్నా కూడా కట్ వర్క్ చాలా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చాలా చాలా ఐటమ్స్ యూస్ చేసి కట్ వర్క్ కట్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనము పెళ్లి పత్రిక యూస్ చేసి కట్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి కట్ వర్క్. ఇలా నేను బ్యాక్ పార్ట్కి కట్ వర్క్, నెక్కి అయితే కట్ వర్క్ ఇలా గీసుకుంటున్నా అండి. ఇలా మనకి ఫోల్డింగ్ దగ్గరకు వచ్చేసరికి హాఫ్ మాత్రమే వస్తుందండి. ఇంకా ఇటువైపు హాఫ్, వెనక వైపు ఫోల్డ్ చేస్తాం కదా అటు హాఫ్, టోటల్గా మనకి ఫుల్ కట్ వర్క్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా హాఫ్ హాఫ్ వస్తుంది మనకి. ఇలా వస్తేనే మనకి నెక్ కరెక్ట్గా వచ్చినట్టండి. హాఫ్ హాఫ్ రావాలి ఫోల్డింగ్ దగ్గర. ఇంకా ఎక్స్ట్రాగా క్యాన్వాస్ కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ చేసుకుంటున్నాను నేను. కట్ వర్క్ ఎలా అయితే గీసుకున్నామో అలా కుట్టు మందం వదిలేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ వర్క్ ఈజీగా కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా క్యాన్వాస్ పైన బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం. ఇంకా అవతల వైపున కూడా నేను పెన్నుతో ఇలా కట్ కట్ వర్క్ గీసుకుంటున్నాను అండి కుట్టు వేయడానికి. డీప్ ఎంత పెట్టుకున్నామో అబ్జర్వ్ చేసుకుంటూ అవతల వైపు గీసుకోవాలండి. ఇలా అయితే టోటల్గా మనకి బ్యాక్ పార్ట్కి నెక్కి కూడా కట్ వర్క్ ఫినిష్ అయిందండి. ఇలా డీప్ కరెక్ట్గా చూసుకున్నాము. ఇలా ఫినిష్ అయిపోయింది బ్యాక్. ఇంకా ఫ్రంట్ నేను ఇక్కడైతే రాసుకొని పెట్టుకుంటున్నాను బ్యాక్ ఫ్రంట్ అని. ఫ్రంట్ మనకి ఎక్కువ డీప్ ఉంటుంది, బ్యాక్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం. The neck పైన అంటే క్లాత్ పైన ఎలా మనం స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తాను అండి. ఫస్ట్ చూసారు కదా, మెయిన్ క్లాత్ లైనింగ్ ఇలా నేను రివర్స్ సైడ్ లైనింగ్ పెట్టి ఒక పిన్ పెట్టేసుకున్నాను. ఇంకా మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ పైన నేను మిడిల్ పార్ట్ లైన్ గీసుకున్నానండి. దానిపైన నేను ఎక్స్ట్రా లైనింగ్ పెట్టుకున్నాను. ఎక్స్ట్రా లైనింగ్ పెట్టుకొని దానిపైన క్యాన్వర్స్ కట్ వర్క్ కట్ చేసుకున్న క్యాన్వర్స్ పెట్టానండి. అయితే ఇది ఎక్కడ పెట్టుకోవాలి అంటే నేను మధ్యలో ఆల్రెడీ లైన్ డ్రా చేసుకున్నానండి. కరెక్ట్ మిడిల్ పార్ట్ చూసి ఆ మిడిల్ పార్ట్లో మనకి మధ్యలో కట్ వర్క్ వచ్చేలాగా పెట్టుకొని ఇలా పిన్స్ పెట్టుకుంటున్నాను నేను. ఎందుకంటే అటు ఇటు జారిపోకుండా ఉంటుందని ఇలా పిన్స్తో నేను సెట్ చేసి పెట్టుకుంటున్నానండి. మెయిన్ క్లాత్కి స్ట్రైట్ సైడ్ పెట్టుకున్నాను, రివర్స్ సైడ్ లైనింగ్ ఉందండి. స్ట్రైట్ సైడు ఇంకా కొంచెం లైనింగ్ హెల్ప్తో లైనింగ్ పెట్టి లైనింగ్ పైన నేను క్యాన్వర్స్ పెట్టానండి. ఇప్పుడు మనం ఎలా అయితే పెన్నుతో మార్క్ చేసుకున్న ఉన్నాయి కదా, వాటిపైన కుట్టు వచ్చేలాగా ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెంగా నెమ్మదిగా నీట్గా వచ్చేలాగా వేసుకోవాలండి కట్ వర్క్ స్టిచ్చింగు. ఇది మిడిల్లో పెట్టి కూడా మనం వేసుకోవచ్చండి. కాకపోతే ఈ క్లాత్ అంటే మెయిన్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, ఇది చాలా చాలా అంటే పల్చగా ఉందన్నమాట. మనకి క్యాన్వాస్ వైట్గా ఉంటుంది కదా, అందులోంచి మనకి కొంచెం కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇలా ఎక్స్ట్రా లైనింగ్ వేసి పెట్టుకుంటున్నాను. దీన్ని మనం హెమ్మింగ్ చేసుకోవచ్చండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, నేను క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను. మనకి క్యాన్వాస్ కట్ వర్క్ ఎలా అయితే వచ్చిందో అలాగే క్లాత్ నేను కట్ కట్ వర్క్ ప్రాసెస్లోనే కట్ చేసుకొని ఇలా టక్స్ పెట్టుకుంటున్నానండి. లోపలికి కట్ వర్క్ వచ్చిన ప్లేస్లో ఇంకా పైకి వచ్చిన ప్లేస్లో ఇలా వేవ్స్ లాగా వచ్చిన ప్లేస్లో టక్స్ పెట్టుకుంటున్నాను. క్యాన్వర్స్ కదా, ఖచ్చితంగా మలగడానికి టక్స్ పెట్టుకోవాలండి. ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇలా ఇలా పైకి వస్తుంది మనకు. వేలుతో ఇలా తీస్తే కట్ వర్క్ అనేది పైకి ఉల్టాయించేయచ్చు ఈజీగా. ఇలా ఉల్టాయించుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చింది టోటల్గా cut work, front part cut work అండి ఇది. ఇప్పుడు దీనిపైన మనము స్టిచ్ వేసుకోవాలండి. కట్ వర్క్ ఎలా అయితే వచ్చిందో అలా స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. కాకపోతే క్లాత్ మనకి కొంచెం క్రేప్ టైప్లో ఉంది కాబట్టి, కాటన్ క్లాత్ కాదు కాబట్టి ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి కంపల్సరీ.
ఇలా వేసుకున్న తర్వాత ఫినిషింగ్ చూడండి, కట్ వర్క్ ఇలా వచ్చిందండి. ఫినిషింగు బాగుంది కదండి. కట్ వర్క్ చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా లోపలికి ఎక్స్ట్రా లైనింగ్ తీసుకున్నాం కదా, దీన్ని నేను ఇలా కొంచెం ఈక్వల్గా క్యాన్వర్స్కి ఈక్వల్గా నేను కట్ చేసుకున్నాను. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి సపరేట్గా కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్కి వేయకూడదండి, సపరేట్గా వేసుకోవాలి. ఇలా సపరేట్గా కుట్టు వేసుకున్నాం కదా, దీనికి మనం హెమ్మింగ్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది హెమ్మింగ్ చేసుకుంటే. ఇంకా కట్ వర్క్ నెక్ ఫినిష్ అయింది కదా, ఇంకా టోటల్ బాడీకి నేను లూజ్ కుట్టు వేసుకొని లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకుంటున్నా అండి. ఇలా ఫినిష్ అయింది కదా, ఎక్స్ట్రా క్లాత్ కూడా నేను కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇలా అయ్యాక దీనికి ప్రిన్స్ కట్ మార్కింగ్ పెట్టుకొని నేను కుట్టేశానండి. నేను ఆల్రెడీ కట్ చేయకుండా అలాగే ప్రిన్స్ కట్ పెట్టేశాను. ఎలా పెట్టాలి ఏంటి అని నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియో పోస్ట్ చేశానండి, ఒకసారి ఫాలో అవ్వండి వీడియోని. ఇలా ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కూడా ఫినిష్ అయ్యాక కిందికి నేను హిప్ బెల్ట్ వేస్తున్నాను. ఇలా హిప్ బెల్ట్ కోసం నేను క్లాత్ తీసుకున్నానండి. స్ట్రైట్లా స్ట్రైట్ కట్ చేసిన క్లాత్ తీసుకొని వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్ట్రైట్ సైడ్ ఇలా పెట్టుకొని మనము హిప్ బెల్ట్ వేసుకోవాలి. హిప్ బెల్ట్ టోటల్గా ఫినిష్ అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్ తీసుకున్నా అండి నేను. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా మెయిన్ క్లాత్కి ఆపోజిట్ సైడు లైనింగ్ వేసుకున్నాను. అలాగే మెయిన్ క్లాత్కి straight side extra lining, neck కోసం ఎక్స్ట్రా లైనింగ్ వేసుకొని దానిపైన నేను క్యాన్వర్స్ పెట్టుకున్నాను అండి. దానికి ఇలా పిన్స్ పెట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా కుట్టు వేసుకోవాలండి. కుట్టు వేసుకునేటప్పుడు మాత్రం టెన్షను సడన్గా వెల్ వెళ్ళిపోతూ ఉంటుంది మనం కుడుతుంటే. అలా వెళ్ళిపోకుండా ఒక చేతితో ఇలా పట్టుకుంటూ మెల్లమెల్లగా వేస్తే మనకి కట్ వర్క్ ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా కొంచెం కొంచెంగా తిరుగుతూ షేప్ కరెక్ట్గా వస్తుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలి అనుకోకూడదు, నెమ్మదిగా వేస్తేనే ఏ డిజైన్ అయినా కరెక్ట్గా సెట్ అవుతుంది. అందుకే నేను ఇలా వేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకున్నాను. ఇంకా టక్స్ పెట్టుకోవాలండి. ఇలా ఇలా టక్స్ పెట్టుకోవడం కూడా ఫినిష్ అయింది. ఇంకా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనం, లోపలికి ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. దానికన్నా ముందు మనకి బ్యాక్ హుక్స్ కాబట్టి నేను బ్యాక్ సపరేట్ చేశాను కదా, అందుకని కట్ వర్క్ కూడా నెక్ సపరేట్ చేశాను నేను. ఒకవైపు నెక్ ఫినిష్ అయిందండి, ఇంకోవైపు నెక్ ఉంది, హాఫ్ ఆఫ్ చేశాం కదా. ఇంకోవైపు నెక్ సేమ్ అలాగే మెయిన్ క్లాత్కి స్ట్రైట్ సైడు ఎక్స్ట్రా లైనింగ్ పెట్టేసి క్యాన్వర్స్ పెట్టి ఇలా కుట్టు వేసుకుంటున్నా అండి. ఇలా అయితే ఈక్వల్గా వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కూడా మనము కట్ వర్క్ ఏ రకంగా ఉందో ఆ రకంగా కట్ చేసుకొని లోపలికి ఇలా ఉల్టాయించి కుట్టు వేసుకున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత వెనక సైడు డాట్స్ పెట్టేశాను నేను. డాట్స్ పెట్టుకున్నాక హుక్కు పట్టి కాజా పట్టి వేసుకుంటున్నానండి. ఇది బ్యాక్ కూడా మనకి బోట్ నెక్ అండి, అంటే పైకే వస్తుంది. ఇంకా టోటల్గా హుక్స్ వస్తాయన్నమాట. పైన మనము డెకరేషన్ కోసం బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా టోటల్గా వేసుకున్నాము, హుక్కు పట్టి కాజా పట్టి వేసుకున్నాక ఇంకా షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను నేను. షోల్డర్ కోసం థర్టీన్ ఇంచెస్ ఫుల్ లెంత్ కాబట్టి front back same thirteen inches వచ్చేలాగా మార్కింగ్ పెట్టుకొని అయితే కుట్టు వేసుకోవాలండి. ఇది బోట్ నెక్ కాబట్టి స్ట్రైట్ కట్ చేసాం కదా, అందుకే thirteen inches thirteen inches mark చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, దీనికి కూడా థర్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను నేను. రెండు ఈక్వల్గా చేసుకున్నానండి. ఈ కట్ వర్క్ ఎక్కలు ఎక్కలు తక్కలుగా వస్తుంది కాబట్టి నెక్ సైడ్ కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోవాలండి. కట్ వర్క్ అనేది చూడ్డానికి బాగుంటుంది, దాన్ని మనం కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే లుక్ చూడ్డానికి బాగుంటుంది. లేదంటే మీరు ఎంత హెవీగా స్టిచ్ చేసినా కూడా అది సెట్ అవ్వకపోతే, అంటే కరెక్ట్గా రాకపోతే మీరు ఎంత స్టిచ్ చేసినా వేస్ట్ అవుతుందండి. అందుకని కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కట్ వర్క్ ఈక్వల్గా పెట్టుకొని కట్ చేసుకో జాయింట్ వేసుకోవాలండి. లేదంటే షోల్డర్ పైన చాలా చాలా అంటే బాగుండదు చా చూడ్డానికి. ఇలా రెండు సార్లు నేను కుట్టు వేసుకోవడం ఫినిష్ అయిపోయింది. ఇంకా ఈక్వల్గా వచ్చాయండి భుజాల కుట్టు. ఇప్పుడు నెక్స్ట్ మనము హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ నేను ఆల్రెడీ కుట్టు వేసి పెట్టుకున్నానండి, ఉల్టా ఇంచి పెట్టుకున్నాను బార్డర్ హ్యాండ్స్ని. ఆ బార్డర్ హ్యాండ్స్ ఇలా రివర్స్గా పెట్టి నేను మధ్యలో నుంచి కుట్టు వేసుకుంటున్నాను అండి. షోల్డర్ మధ్యలో నుంచి ఇటు నుంచి ఇటు, అటు నుంచి అటు కుట్టు వేసుకోవాలండి. అప్పుడే ముడతలు రాకుండా నీట్గా వస్తాయి. అలాగే ఒకవైపు ఎక్కలు ఎక్కలు తక్కలుగా రాకుండా ఈక్వల్గా వస్తుంది హ్యాండ్ కూడా. అందుకని మధ్యలో నుంచి మాత్రమే హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసాం కదా, ఇప్పుడు టోటల్గా ఇంకో కుట్టు వేసుకుంటున్నామండి. హాఫ్ హాఫ్ వేసాం కదా ఇందాక, హాఫ్ హాఫ్ వేసాం కాబట్టి ఇప్పుడు ఫుల్ కుట్టు టోటల్గా వేసుకోవాలండి.
చూసుకోవాలి. రెండో గుట్టు వేసేటప్పుడే ముడత పడుతుందండి. ఇంకా కొత్తగా వేసే వాళ్ళకైతే చాలా ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తుంది కాబట్టి చూసుకుంటూ మెల్లగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ఫినిష్ అయ్యాక ఇంకా నేను సైడ్ జాయింట్ కూడా చేసుకుంటున్నానండి. సైడ్ జాయింట్కు నేను ఆల్రెడీ అన్ని మెజర్మెంట్స్ పెట్టుకున్నాను, అందుకే ముందే వేసేసుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ వేసుకున్నాక ఫినిషింగ్ చూడండి ఇలా వచ్చింది. చూసారా, cut work boat neck blouse ఎలా పెట్టుకోవాలో మీకు అర్థమైందా అండి? ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ హుక్స్ అండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా ఇంతే ఉంటుంది, కొంచెం కిందికి వస్తుంది ఫ్రంట్ పార్ట్. హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకున్నాం కదా కట్ వర్క్, ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వచ్చిందండి చూడండి. ఓకేనా అండి, మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్ అండి. Please subscribe. Thank you for watching అండి.